అందరికీ నమస్కారం. నేను మీ వాసు యాదవ్, ఉమ్మడి YSR Congress Party జిల్లా అధికార ప్రతినిధి మరియు Tirupati cooperative bank vice chairman. ఈ కూటమి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు గోవిందా గోవింద, మెడికల్ సీట్లు గోవిందా గోవింద, ఆరోగ్యశ్రీ పథకం గోవిందా గోవింద. ఒక పేదవాడు ఒక అత్యంత అందని ద్రాక్ష అయినటువంటి, ఎంతో కష్టపడితే కానీ దక్కని ఎంబీబీఎస్ చదువుకి దూరం చేసిన ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారికి, ఈ కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది. ఇదేం వీళ్ళకేం కొత్త ఏం కాదు. గతంలో కొన్ని వేల స్కూళ్ళన్నింటినీ కూడా, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న స్కూళ్ళన్నీ కూడా మూసేసి ప్రైవేటు వ్యక్తులకి లాభం చేకూర్చే పని చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి చేస్తూనే వచ్చారు. మరి ఈరోజు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, పేద ప్రజలకి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ద్వారా ఫ్రీ సీట్లు ఎంబీబీఎస్ వాళ్ళకు వస్తుందని, అలాంటి ఒక మంచి పనికి శ్రీకారం చుడుతూ ఒకప్పటి రాజశేఖర రెడ్డి గారు కావచ్చు మరియు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేకమైన మెడికల్ కాలేజీల్ని తీసుకువచ్చారు. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఈ రాష్ట్రంలో ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్కి ఒకటి ఈ మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల్ని తీసుకురావడం జరిగింది. అది ఆయన హయాంలోనే త్వరితగతిన ఐదు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేస్తే ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏడు వందల యాభై ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి, ఐదు కాలేజీలు కంప్లీట్ చేస్తే. మరి తర్వాత జరిగిన రాజకీయ పరిణామంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళైనా సక్రమంగా పనిచేస్తుంటే ఈ విద్యా సంవత్సరానికి ఇంకొక ఐదు కాలేజీలు కంప్లీట్ అయ్యుండి ఏడు వందల యాభై సీట్లు అదనంగా ఈ రాష్ట్ర ప్రజల్లోకి, విద్యార్థులకి, పేద ప్రజలకి అందుబాటులోకి వచ్చుంటాయి. మరి దాన్ని తూట్లు పొడిచే విధంగా ఈరోజు క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం అత్యంత దారుణమైన విషయం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించారో ఆ కాలేజీలను మేము పూర్తి చేయలేం అని వాళ్ళు ఒప్పుకొని పీపీపీ మోడ్లో ప్రైవేట్ వ్యక్తులకి మెడికల్ కాలేజీల్ని దారాదత్తం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. మరి అలా చేస్తే పేదవాడు ఎంబీబీఎస్ చదువు చదవలేరు. ఎందుకు అనంటే ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీల్లో మెడికల్ సీట్లు కోట్లు కోట్లు పెట్టి అమ్ముకునే సౌలభ్యం ఉంటుంది. మరి చంద్రబాబు నాయుడు గారి గుత్తందారులకి అంటగట్టే పనిలో ఈ కూటమి ప్రభుత్వం తలమునకలై ఉండదు. మరి అలాంటి ఒక సందర్భంలో ఈరోజు ఒక ప్రభుత్వ రంగ విద్యా సంస్థ, వైద్య సంస్థ ఉండడం ద్వారా అక్కడ ఒక పెద్ద హాస్పిటల్ నిర్మాణం పడుతుంది. దానివల్ల ఆ చుట్టుపక్కల గ్రామాలకు కావచ్చు, మండలాలకు కావచ్చు, లేదా పార్లమెంట్ రీజన్లో కావచ్చు, సూపర్ స్పెషాలిటీ సేవలు అందుబాటులోకి ఉంటాయి. ప్రతి పేదవాడికి ఒక మెడికల్ కాలేజ్ ఉంది అని అంటే దానికి అఫిలియేటెడ్గా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి. ఆ పనే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అందుబాటులో ఉండడం ద్వారా అక్కడ చుట్టుపక్కల ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఉచితంగా సూపర్ స్పెషాలిటీ సేవలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. మరి ఈరోజు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో మెడికల్ కాలేజీలు పెడుతున్నారంటే ఆ హాస్పిటల్ కూడా ప్రైవేట్ హాస్పిటలే. లక్షల లక్షల డబ్బులు తన్నుకునేదానికి, లక్షల డబ్బు లక్షల డబ్బులు జేబుల్లో వేసుకోవడానికి పూర్తిగా ఈ కుట్ర సాగిస్తున్నారు. మరి ఇంకో విషయానికి వస్తే ఆరోగ్యశ్రీ మీ అందరికీ తెలుసు. ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజుకి ఆయన ప్రజల గుండెల్లో ఉన్నారు అని అంటే ఆ పథకం కూడా ఒక కారణం. మరి అలాంటి పథకాన్ని దేశం మొత్తం అమలు చేసింది. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీకి ఎన్ని విధాలుగా తూట్లు పొడిచారు అనేది మనం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూసాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్న హాస్పిటల్ ఎన్నయ్యా ఎన్నయ్యా అని చూస్తే మచ్చుక్కి తొమ్మిది వందలు కూడా లేదు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది వందలు ఉన్న ఆరోగ్య ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ని రెండు వేల నాలుగు వందల హాస్పిటల్స్ని పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు ఐదు లక్షల లోపు ఖర్చున్న వైద్య సేవకు మాత్రమే ఆరోగ్యశ్రీ వర్తించేది. దాన్ని పెంచుతూ ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంచిన ఘనత ఎవరిదిరా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి దానికి ఈరోజు ప్రభుత్వం మేము ఆరోగ్యశ్రీని నడపలేం అని ఒక నిర్ణయానికి వచ్చి దాంట్లో బీమా సంస్థల్ని, ప్రైవేట్ వ్యక్తుల హెల్త్ స్కీములతో నడిచే ఒక ఇన్సూరెన్స్ కంపెనీల్ని ఈరోజు ఆరోగ్యశ్రీలోకి తీసుకొని వచ్చి దాని ద్వారా మేము డబ్బులు ఇస్తాం, వాళ్ళకు మేము డబ్బులు ఇస్తాము అంటే ఇది కొన్ని వేల కోట్ల అవినీతికి వీళ్ళు పునాదులు వేశారు. ఈరోజు బీమా సంస్థలకు మేము కట్టుకుంటాం, బీమా సంస్థలు మీకు హాస్పిటల్స్కి ఇస్తుంది అని అంటే చాలా బీమా సంస్థలు కరెక్ట్ టైంకి బిల్లు రాక ఏడిపిస్తున్న పరిస్థితులు మనం మీడియా ఛానల్లో ప్రస్తుత సమాజంలో చూస్తూ ఉన్నాం. అంటే మీకు ఆరోగ్యశ్రీ నడపడం చేత కాదు, ప్రైవేటు వ్యక్తులకి దాన్ని అప్పచెప్తారు, మీరు ప్రైవేట్ వ్యక్తులకి డబ్బులు ఇస్తారు, వాళ్ళు హాస్పిటల్స్కి ఇస్తారు. ఇదంతా జరిగే లోపల పేదవాడి ప్రాణం పోతుంది. ఇది కరెక్ట్ పద్ధతేనా? మేము ఒకటే చెప్తున్నాం, ఆరోగ్యశ్రీ అనేది ప్రతి పేదవాడికి సంజీవిని లాంటిది. దయచేసి దాంతో రాజకీయాలు వద్దు, ఆ పథకంతో అవినీతి వద్దు. కనీసం మీ పాలనలో ఒక్క పథకమైన అవినీతి రహితంగా చేయాలనేసి మేము డిమాండ్ చేస్తూ, ఇలాంటి ఆరోగ్యశ్రీ విషయంలో కానీ మెడికల్ కాలేజీల విషయంలో కానీ మేము YSR Congress Party పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఈ నిర్ణయాలను కానీ మీరు కానీ వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో YSR Congress Party పెద్ద ఉద్యమాన్ని చేపడుతుందని చెప్పి మీకు హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.